పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, బమ్మెర పోతన గారు రాసిన పన్నెండు స్కంధాలతో కూడిన ఆంధ్ర మహాభాగవతమును సంక్షిప్త భావంతో అందించే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు చేసిన వీడియోకి తరువాయి భాగమును ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతన భాగవతమును దృశ్యరూపం చేయుటకు ఆర్థిక సహాయమును అందిస్తున్న తానా ప్రపంచ సాహిత్య వేదిక ఉత్తర అమెరికా వారికి, కొడవళ్ళ అనురాధ హనుమంతరావు దంపతులకు కృతజ్ఞతాభివందనములు. ఆర్థికంగా హార్దికంగా నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. హార కిరీట కేయూర కంకణ ఘనభూషణుండాశ్రిత పోషణుండు, లాలిత కాంచీకలాప శోభిత కటిమండలుండంచిత కుండలుండు, మహనీయ కౌస్తుభమణి ఘృణిచారు గ్రైవేయకుండానందదాయకుండు, సలలిత ఘన శంఖ చక్ర గదా పద్మహస్తుండు భువన ప్రశస్తుడజుడు, కమ్ర సౌరభవన మాలికాధరుండు హత విమోహుండు నవ్య పీతాంబరుండు, లలిత కాంచన నూపురాలంకృతుండు నిరతిశయ సద్గుణుడు దర్శనీయతముడు. హారాలు, కిరీటం, కేయూరాలు, కంకణాలు భూషణాలుగా కలిగి ఆశ్రితుల్ని పోషించే మహానుభావుడు. కటి భాగంలో మొలనూలు, చెవులకు కుండలాలు ప్రకాశిస్తూ ఉంటాయి. వక్షస్థలంలో కౌస్తుభమణి, మెడలో హారాలు ధరించినవాడు, ఆనందదాయకుడు, శంఖు చక్ర గదా పద్మహస్తుడు, భువన ప్రశస్తుడైనవాడు, జన్మరహితుడు, పరిమళాలు విరజిమ్మే వైజయంతి మాలను ధరించినవాడు, ఏ మోహము లేనివాడు, కొత్త పీతాంబరాన్ని ధరించినవాడు, బంగారు అందెలు ధరించినవాడు, గొప్ప సద్గుణాలు గలవాడు, దర్శించదగిన వారిలో ప్రథముడు ఆ యొక్క శ్రీమన్నారాయణుడు. సరస మనోలోచనముత్కరుడును హృత్పద్మకర్ణికా నివసిత విస్ఫుర తరుణఖ మణిశోభిత చరణ సరోజాతుడతుల శాంతుడు ఘనుడున్ అయిన పురుషోత్తమున్ పూజించుచు హృదయగతుండును, సానురాగ విలోకనుండును, వరద శ్రేష్ఠుండును నగు నారాయణున్ ఏకాగ్ర చిత్తంబున ధ్యానంబు చేయుచు పరమ నివృత్తి మార్గంబున ధ్యాతుండై పురుషోత్తముని దివ్య మంగళ స్వరూపంబు చిత్తంబునం తగిలిన మరల మగుడ నేరదు. అదియునుగాక ఏ మంత్రం వేని సప్తవాసరంబులు పఠించిన ఖేచరులం కనుంగును సామర్థ్యంబు కలుగును. అట్టి ప్రణవయుక్తంబగు ద్వాదశాక్షర కలితంబును దేశకాల విభాగ వేది బుధానుష్ఠితంబును అయిన వాసుదేవ మంత్రంబునంజేసి మనోనేత్రాలకు ఆనందాన్ని కలిగించేవాడు, భక్తుల హృదయ పద్మములో నివసించి రత్నాల వలె ప్రకాశించే పాద నఖ కాంతులు గలవాడు, సాటిలేని శాంత స్వభావుడు, గొప్పవాడు ఆ దేవదేవుడు. అటువంటి ఆ పురుషోత్తముణ్ణి పూజించాలి. హృదయంలో ఉన్నవాడు, అనురాగంతో చూసేవాడు, వరాలివ్వడంలో శ్రేష్ఠుడైన నారాయణుణ్ణి ఏకాగ్ర చిత్తంతో ధ్యానం చేయాలి. సమస్తము శ్రీమన్నారాయణునకు అర్పించే నివృత్తి మార్గంలో ధ్యానిస్తే ఆ పురుషోత్తముని దివ్యమంగళ స్వరూపం మనస్సులో కుదురుకుంటుంది, మళ్ళీ చెదరిపోదు. అంతేకాదు, ఏ మంత్రాన్నైనా ఏడు రోజులు జపిస్తే ఆకాశ మార్గాన సంచరించే సిద్ధ పురుషులను చూడగలుగునటువంటి శక్తి కలిగి ప్రణవ మంత్రంతో కూడి ద్వాదశాక్షరాలతో శోభించే వాసుదేవ మంత్రాన్ని ఏ దేశములో ఏ కాలములో ఎట్టి ద్రవ్యములతో శ్రీహరిని పూజించాలి అనే విభాగమును తెలుసుకొని అట్టి ద్రవ్యములతో పూజిస్తూ జపించాలని బుధులు అనుష్ఠిస్తారు. దూర్వాంకురంబుల దూర్వాంకురశ్యాము జలజంబులను చారు జలజనయను తులసీదళంబుల తులసికాదాముని మాల్యంబులను వినిర్మల చరిత్రు పత్రంబులను పక్షిపత్రుని కడువన్య మూలంబులను ఆది మూలఘనునిన్ అంచిత భూర్జత్వగాది నిర్మిత వివిధాంబరంబులను పీతాంబరధరు తనరు భక్తిని మృచ్చిలాదారు రచిత రూపములయందుగాని నిరూఢమైన సలిలములయందుగాని సుస్థలములందుగాని పూజింపవలయున్ అక్కమలనాభూ. లేత పచ్చికలాగా శ్యామల వర్ణంతో శోభించే ఆ వాసుదేవుణ్ణి గరికపూచలతోనే పూజించాలి. పద్మనయనుడైన ఆ స్వామిని పద్మాలతోనే అర్చించాలి. తులసి మాళాధరుడైన ఆ పరాత్పరుణ్ణి తులసీ దళాలతోనే సేవించాలి. నిర్మలమైన నడవడిగల ఆ పురుషోత్తముణ్ణి పూలమాలికలతో అర్చించాలి. గరుడ వాహనుడైన ఆ నారాయణుణ్ణి పత్రాలతో ఆరాధించాలి. సృష్టికి మూలమైన ఆ మహానుభావుణ్ణి కందమూలాలతో అర్చించాలి. పీతాంబరుడైన ఆ మాధవుణ్ణి భూర్జపత్రపు చెట్టు పట్టలతో తయారు చేసిన వస్త్రాలతో ఆరాధించాలి. మట్టితో గాని శిలతో గాని కొయ్యతో గాని నిర్మించిన కమలనాభుని రూపాన్ని నిశ్చలమైన నీటిలో గాని మంచి స్థలంలో గాని ఉంచి పూజించాలి. ధృతచిత్తుడు శాంతుడు నియత పరిభాషణుడు సుమహితాచారుడు వర్ణిత హరిమంగళగుణుడును మితవన్యాసనుడు నగుచు మెలగగవలయున్.
ధ్యాన ధారణాది యోగాభ్యాసంతో సమకూరిన చిత్తంతో శాంతుడై నియమబద్ధమైన పరిమిత భాషణంతో సదాచారంతో సంచరిస్తూ మంగళకరమైన హరిగుణాలను వర్ణిస్తూ అడవిలో లభించే ఆకులు పండ్లు దుంపల్ని మితంగా సేవిస్తూ మెలగాలి. ఉత్తమ శ్లోకుండగు పుండరీకాక్షుండు నిజ మాయా స్వేచ్ఛావతార చరితంబుల చేతన్ అచింత్యంబుగా నెద్దిసేయున్ అద్ది హృదయగతంబుగా ధ్యానంబు సేయందగున్. మరియు కార్యబుద్ధింజేసి చేయంబడు పూజా విశేషంబులు వాసుదేవ మంత్రంబున సర్వేశ్వరునికి సమర్పింపవలయున్. ఇట్లు మనోవాక్కాయ కర్మంబుల చేత మనోగతంబగునట్లుగా భక్తియుక్తంబులైన పూజల చేత పూజింపబడి సర్వేశ్వరుండు మాయాభిభూతులుగాక సేవించు పురుషులకు ధర్మాది పురుషార్థంబులలోనన్ అభిమతార్థంబునిచ్చు. విరక్తుండగువాడు నిరంతర భావంబైన భక్తి యోగంబునంజేసి మోక్షంబు కొరకు భజించునని చెప్పిన విని ధ్రువుండు నారదునకున్ ప్రదక్షిణ పూర్వకంబుగా నమస్కరించి మహర్షి జన సేవ్యంబై సకల సిద్ధులను సంగుచు భగవత్పాద సరోజాలంకృతంబైన మధువనంబునకున్ చనియన్. అంతా ఉత్తములచే కీర్తించబడే ఆ పుండరీకాక్షుడు తన మాయచేత తన ఇష్టం వచ్చిన రూపాలతో అవతరించి స్వేచ్ఛగా నిర్వహించిన లీలా విశేషాల్ని హృదయంలో ధ్యానించాలి. ప్రయత్నపూర్వకంగా చేసే పూజలను వాసుదేవ మంత్రపూర్వకంగా ఆ సర్వేశ్వరునకు సమర్పించాలి. మనోవాక్కాయ కర్మలలో పవిత్రులై మనఃపూర్వకంగా భక్తియుక్తులై చేసే పూజలకు భగవంతుడు సంతోషిస్తాడు. అటువంటి పూజలందుకున్న సర్వేశ్వరుడు మాయలో చిక్కుకోకుండా తనను సేవించే మానవులకు ధర్మార్థ కామ మోక్షాది పురుషార్థాలతో కోరిన కోర్కెలను ప్రసాదిస్తాడు. వైరాగ్య భావాన్ని పొందిన బంధరహితుడు నిరంతర భక్తి భావంతో మోక్షం కోసం ఆరాధిస్తాడు అని నారదుడు చెప్పగా విని ధ్రువుడు నారదునకు ప్రదక్షిణ పూర్వకంగా నమస్కరించాడు. మహర్షులకు నివాసస్థానమైనది, సకల సిద్ధి ప్రదాయకమైనది, భగవంతుని పాద పద్మాలతో అలంకరించబడినది అయిన మధువనానికి వెళ్ళినాడు ధ్రువుడు. పద్మభవసూనుడు తాన పాదుకడకున్ అరిగి ఆ రాజుచే వివిధార్చనములనంది సంప్రీతుడై ఉన్నతాసనమునన్ ఎలమిగూర్చుండి ఆతని వలను చూచి ఇట్లనియే. బ్రహ్మమానస పుత్రుడైన నారదుడు ఉత్తానపాదుని వద్దకు వెళ్ళి ఆ రాజు చేసిన వివిధ పూజలను స్వీకరించి తృప్తి చెంది ఉచితాసనంపై కూర్చుండి ఆ రాజు వైపు చూసి ఇలా అన్నాడు. భూనాయక, నీవిపుడామ్లానాస్యుడవగుచు చాలా మదిలో చింతన్బూనుటకేమి కతంబనన్ ఆ నారదు తోడన్ ఆతడనియన్ మరలన్.
ఓ రాజా, నీవు వాడిపోయిన ముఖంతో మదిలో తీవ్రంగా చింతిస్తున్నావు. దీనికి కారణమేమిటని నారదుడు ప్రశ్నించగా ఉత్తానపాదుడు ఇలా సమాధానం చెప్పాడు. మునివర వివేకశాలియున్ అనఘుడు ఐదేండ్ల బాలుడు అస్మత్ప్రియనందనుడు అదయుడనగు నాచేతను పరిభవముంది చనియే తల్లియు తాను చని ఉగ్రాటవిజొచ్చి అచ్చట పథిశ్రాంతుండు క్షుత్పీడితుండును సంలాన ముఖాంబుజుండున్ అనఘుండున్ బాలకుండైన మత్తనయున్ ఘోర వృకాహి భల్ల ముఖ సత్వశ్రేణి భక్షించెనో అని దుఃఖించెదనాదు చిత్తమునన్ ఆర్యస్తుత్య ఇట్లౌటకున్. అట్టి ఉత్తమ బాలు నా అంకపీఠమందు కూర్చుండనీక నిరాకరించి అంగనాసక్త చిత్తుండనైన ఎట్టినాదు దౌరాత్మ్యమిది మునినాథ చంద్ర. ఓ మునివర్య, వివేకవంతుడు పుణ్యాత్ముడైన ఐదేండ్ల నా ముద్దుల కుమారుణ్ణి దయావిహీనుణ్ణై పరాభవించాను. ఆ పరాభవానికి నొచ్చుకొని తల్లితో పాటు అరణ్యాలకు పోయాడు. అలా అడవికి పోయిన నా కుమారుడు అక్కడ అలసటతో ఆకలి బాధతో పీడించబడి వాడిపోయిన ముఖంతో తిరిగే ఆ పసివాణ్ణి ఏ తోడేళ్ళు, సర్పాలు, ఎలుగుబంట్లు వంటి క్రూర జంతువులు పొట్టన పెట్టుకుంటాయోనని నా మదిలో దుఃఖిస్తున్నాను. అటువంటి ఉత్తముడైన పసివాణ్ణి నా అంకపీఠం మీద కూర్చుండనీయక నిరాకరించినాను. స్త్రీ మీద ఉన్న వలపుతో దుర్బలుడనై ఇలా తప్పు చేసినాను అని మిక్కిలి చింతిస్తున్నాడు ఉత్తానపాదుడు.